Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Vanapalli Venkatesh Vlogs. ఈరోజైతే కాళ్ళకూరు వచ్చాను. మన కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి. అందులోనూ ఈరోజు రథోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుంది. అత్యద్భుతంగా రథోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో అయితే పూర్తి వీడియో చూడండి. రథోత్సవ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంది. నేను ఇప్పటి వరకు తీసిన వీడియోలో కల్లా ఇది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. నాకు సాటిస్ఫాక్షన్ అయిన వీడియో ఇది. చాలా అద్భుతంగా అయితే స్వామివారి రథోత్సవ కార్యక్రమం అయితే జరిగింది. దయచేసి అందరూ కూడా పూర్తిగా చూడండి. ఇక్కడ రథోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కూడా నేను తీశాను. మీరందరూ కూడా ఫుల్గా చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఒక్కొక్క ప్రోగ్రామ్ని కూడా తీసుకుంటూ వచ్చాను స్టెప్ బై స్టెప్. అన్నీ కూడా చూడండి. పూర్తి వీడియో చూడాలని చెప్పి మిమ్మల్ని అయితే నేను కోరుకున్నాను. Thank you everyone. Kerala డప్పుల ప్రోగ్రామ్ ఇది. తీన్మార్ డప్పులు ప్రోగ్రామ్. శక్తేసల ప్రోగ్రామ్ ఇది. ఒక్కొక్క ప్రోగ్రామ్ని తీసుకుంటూ రథోత్సవ వేడుకలో ఉన్నటువంటి ఒక్కొక్క ప్రోగ్రామ్ని తీసుకుంటూ రథోత్సవ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది.
కోలాటం ప్రోగ్రాము. ఇది ఫుల్ బ్యాండ్ ప్రోగ్రాము. మన వీడియోలో బ్యాక్గ్రౌండ్లో మీకు వినిపిస్తుంది మ్యూజిక్ అంతా కూడాను. మనం ఇప్పుడు రథం దగ్గరికి అయితే వచ్చాం. చూడండి, అందరూ కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా, యువత యువకులు అందరూ కూడా పాల్గొని రథం తాడైతే లాగుతూ ఉన్నారు. వీరందరూ జనం చూడండి ఎంతమంది ఉన్నారు అసలు తాడు పట్టుకుని. ఆ కార్నర్ టర్నింగ్లో రథం ఉందన్నమాట, లాగుతున్నారు ఇప్పుడు. వీళ్ళంతా కూడా రథం లాగడానికి నుంచున్నారు తాడు పట్టుకుని. చాలా అద్భుతంగా ఉంది, చాలా జనసంద్రోహం ఉంది.
చూడండి, రథం దగ్గరికి అయితే మనం వచ్చాము. ఆ తాళ్ళు చూడండి, రథం తాళ్ళు అసలు ఎంత బాగున్నాయి, ఎంతమంది జనం అయితే తాళ్ళు పట్టుకుని నుంచున్నారో చాలా అద్భుతంగా ఉందన్నమాట చూడడానికి. రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా ఉంది ఇక్కడ దృశ్యం అయితే. చాలా ఆనందంగా ఉంది నాకైతే. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా రథాన్ని అయితే ఆపుతున్నారు. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుని హారతులు ఇచ్చుకుని భక్తులు అయితే నమస్కరించుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉంది చూడడానికి అయితే. స్వామివారి రథోత్సవాన్ని చూడడానికి అయితే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భారీగా భక్తులు అయితే చేరుకున్నారు. భారీగా జనసంద్రోహం అయితే ఉంది. చాలా అద్భుతంగా అయితే స్వామివారి రథోత్సవ వేడుక అయితే జరుగుతూ ఉంది.
మనం మళ్ళీ స్వామివారి ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాము. స్వామివారి ఆలయం దగ్గర చూడండి, భారీ జనసంద్రోహం అయితే ఉంది. అద్భుతంగా అయితే స్వామివారి రథోత్సవ వేడుక అయితే జరిగింది. గ్రామంలో రథం పర్యటిస్తూ మళ్ళీ స్వామివారి ఆలయం దగ్గరికి అయితే చేరుకుంది. ముగింపు అయితే జరుగుతుంది. తదనంతరం స్వామివారి బాణసంచ కాల్పు అయితే జరుగుతుంది. ప్రత్యేకించి ఒక సైట్లో అయితే భారీ బాణసంచ అయితే కాలుస్తారు. చూడడానికి అత్యద్భుతంగా అయితే ఉంటుంది. అది తర్వాత వీడియోలో అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మీరు ఎప్పుడూ కూడా స్వామివారి రథోత్సవ వేడుకని చూడకపోతే కనుక ఈసారి మళ్ళీ రథోత్సవాలకైతే మీరు ఇచ్చేసి రథోత్సవ వేడుకలు అయితే పాల్గొనండి. వీడియో చూసిన అందరికీ కూడా thank you అండి, ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.